SANGAREDDY ఫసల్ వాదిలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని కోటి రుద్రాక్ష లింగార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. నేపాల్ వారణాసి ప్రయాగల నుండి అరుదైన రుద్రాక్షలను సంగ్రహించి ఆశ్రమానికి తీసుకువస్తున్న సందర్భంగా నిర్వహిస్తున్న కోటి రుద్రాక్ష ఆగమన స్వాగతోత్సవ కార్యక్రమంలో భక్తులు వివిధ ప్రాంతాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తరించాలని కోరిన డా మహేశ్వరశర్మ సిద్ధాంతి. ఈ మీడియా సమావేశం పీఠం సభ్యులు సంజయ్ కుమార్ రామప్ప తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఏకముఖికి ఒకే బీజం ఉంటుంది. ఇరవై ఒక్క ముఖాలు ఉన్నటువంటి దానికి ఇరవై ఒక్క బీజాలు ఉంటాయి. ఇగో ఇప్పుడు ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
శ్రీ మా గురువుగారైన మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, రేపు సోమవారం నాడు రెండవ తారీఖు పన్నెండవ నెల ఏదైతే రుద్రాక్షల వాహనం వస్తున్నది మన SANGAREDDYకి, ఒక్క కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలతోటి శివలింగం తయారు చేయడం అంత ఆషామాషి కాదు. మనం ఎక్కడ వినకూడా వినలేదు ఈ అరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ. అంత పెద్ద మహత్తరమైన కార్యక్రమం స్వామివారి ద్వారానే సాధ్యం. గతంలో పత్రలింగము, ఇసుకలింగము, విభూతిలింగము బ్రహ్మాండంగా తయారు చేసి ఇక్కడి ప్రాంతవాసులందరూ తరించే విధంగా స్వామివారు చేసిండ్రు. అట్లే ఈసారి ఒక్క కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలతోటి ఫిబ్రవరి ఇరవై ఆరు నాడు శివరాత్రికి ఏదైతే లింగం తయారు చేస్తు
పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ, అదేవిధంగా తదుపరి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ రోజు, ఫిబ్రవరి ఒకటవ తేదీ రోజు లింగ నిర్మాణం ప్రారంభమవుతుంది. ఇక్కడ అత్యద్భుతమైనటువంటి పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి లింగాన్ని సుమారు ఉపయోగించేటువంటి ముప్పై టన్నుల రుద్రాక్షల చేత నిర్మాణం చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ రోజు ఆదివారం మూలా నక్షత్రం సాయంకాల సమయంలో ఆవిష్కృతం కాబోతుంది లింగం. ఇరవై మూడు నుండి దర్శన భాగ్యం ఉంటుంది ఇరవై ఏడు వరకు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఐదు రోజులు ఈ రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశం, దర్శనీయ భాగ్యం. శివరాత్రి నాడు ఎంతమంది ఇక్కడికి విచ్చేస్తారో అంతమంది రుద్రాక్ష, ఈ మహారుద్రాక్ష లింగానికి, కోటి రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసేటువంటి అవకాశాన్ని విద్యాపీఠం భక్తజనులకందరికీ కూడా కల్పన చేస్తుంది.
తప్పకుండా అరుదై అరుదైనటువంటి ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్.
వాటిని రిసీవ్ చేసుకొని ఇక్కడికి ఆశ్రమం దాకా వాహన ద్వారా ర్యాలీ ద్వారా అందరం వెళ్తాము. అందరూ స్పందించి ప్రతి ఒక్కరు వచ్చి ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలి, అట్లే స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఇలాంటి భాగ్యం మరీ ఎప్పుడు మనకు ఈ జన్మలో దొరికేది కాదు. అంత మంచి బా సమయాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
గ్రామంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తునటువంటి కోటి రుద్రాక్ష యొక్క లింగ మహోత్సవానికి సంబంధించినటువంటి రుద్రాక్షలు పూజలు స్వామివారు మరి ఒక వారం రోజుల క్రితం నేపాల్ వెళ్ళి సేకరించి వాటన్నిటిని కూడా పరీక్ష చేసి తదనంతరం తీసుకురావడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా మనకు పిఎస్ఆర్ గార్డెన్ SANGAREDdy చేరుకుంటాయి సండే లోపు. కాబట్టి మండే రోజు సోమవారం రోజు ఉదయం అందరం కూడా హిందూ బంధువులు అందరూ కూడా అక్కడ నుంచి వాహన ర్యాలీ ఉంటుంది. కాబట్టి హిందూ పరివార క్షేత్రాలు అన్నీ కూడా భజనలు అయితే ఏంది, విశ్వ పరిస్థితి అయితే ఏంది, సంఘ పరివారం అయితే ఏంది, అందరూ కూడా పాల్గొని మరి ఒక ర్యాలీని విజయవంతం చేయాలి. ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ఇవాళ నిర్విరామంగా ఒక నిజంగానే భగవంతుడే మాకు సాక్షాత్తు ఫసల్వాదులో జన్మించినటువంటి మేము ఒక వాస్తవాన్ని నమ్మలేని పరిస్థితిలో ఇవాళ స్వామీజీ నిరంతరం అసలు ఎప్పుడు కూడా ఆయన అసలు అలసిపోడు, అలసట లేని జీవి ఆయన, ఓ చేపలేక. కాబట్టి పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి యొక్క స్వామివారి కృపకు పాత్ర కావాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం.
మధుర, అక్కడి నుంచి వారణాసి, అక్కడి నుంచి రుద్రాక్ష ఉత్పత్తి ప్రధానంగా జరుగుతున్నటువంటి కేంద్రం నేపాల్. నేపాల్లో ఉన్నటువంటి మురంగి అనేటువంటి గ్రామం. ఆ మురంగి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పశుపతినాథ్ తిరిగి మళ్ళీ వారణాసిని దర్శించి సుమారు ఒక కోటి రుద్రాక్షలను తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఆ వచ్చేటువంటి వాహనం కూడా బయలుదేరింది. ఇప్పుడు ప్రస్తుతం జబల్పూర్ దాటి ఉన్నది. ఇటువంటి రుద్రాక్షలను చూడడమే మహత్పుణ్యం. ఇప్పటి వరకు మన భారతదేశంలో పదిహేను అడుగుల యొక్క రుద్రాక్ష లింగాన్ని సూరత్ వాస్తవ్యులు నిర్మాణం చేసి ఉన్నారు. పది దాంట్లో వాడినటువంటి రుద్రాక్షలు పది లక్షలు. బట్టుభాయ్ అనేటువంటి ఒక మహాప్రవచకుడు, లింగ పురాణం చెప్పేటువంటి ప్రవచకుడు సూరత్లో నిర్మాణం చేసి ఉన్నారు. అది సుమారు పద్నాలుగు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు కలిగినటువంటి పది లక్షల రుద్రాక్షల చేత నిర్మాణం చేశారు. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలను, ఇరవై ఒక్క రకాల రుద్రాక్షలను అందులో ఉపయోగించి ఈ నిర్మాణాన్ని చేస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి వెహికల్ మన SANGAREDDY కి రావడం, మన ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమం జరగడం మన పూర్వజన్మ సుకృత భాగ్య విశేషం. ఈ సంబంధించినటువంటి వెహికల్ సోమవారం ఉదయానికి పిఎస్ఆర్ గార్డెన్ సంగమేశ్వరాలయానికి చేరుతూ ఉంది. ఇక సాయంత్రం ఒక అత్యద్భుతమైనటువంటి వాహన ర్యాలీ ద్వారా కార్లు, బైకులు, తర్వాత వివిధ వాహనాల ద్వారా అనేక మంది రుద్రాక్షలకు స్వాగతం చెప్పేటువంటి రుద్రాక్ష స్వాగతోత్సవాన్ని నిర్వహణ చేస్తుంది విద్యాపీఠం. రుద్రాక్ష ధారణాత్ దేవ రుద్రో రుద్రత్వమాప్నుయాత్ యోవా కోనా నరోభక్త్వా ధారయే లజ్జనే పివ సర్వపాప వినిర్ముక్తో సమ్యజ్ఞానం అవాప్నుయాత్. రుద్రాక్షను చూడడమే మహత్పుణ్యం. రుద్రాక్ష ధారణ సాక్షాత్ ఈశ్వరత్వాన్ని ఇస్తుంది. అటువంటి గొప్పదైనటువంటి ఒక కోటి రుద్రాక్షలను ఒక దగ్గర చూసేటువంటి భాగ్యం విద్యాపీఠం మనకు కలగజేస్తుంది. ఈ మహార్యాలీ సాయంత్రం ఐదు గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా తమ తమ వాహనాలను తీసుకొని పిఎస్ఆర్ గార్డెన్కు విచ్చేసి ఈ మహత్తరమైనటువంటి రుద్రాక్షలకన్నింటికీ కూడా స్వాగతం పలికి ఆశ్రమం వరకు ర్యాలీలో పాల్గొని పంచాక్షరి నామ జపాన్ని గురుదత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ శివరాత్రిని అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది భక్త జనం చేత ఒక అత్యద్భుతమైనటువంటి లింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పన చేస్తూ ఉంది. అందులో భాగంగా గత మూడు సంవత్సరాల క్రితం పత్రలింగార్చనం అనేక ఓషధీ పత్రముల చేత రుద్రములో ఉన్నటువంటి ఓషధీనాం పతయే నమః, సమస్తమైనటువంటి ఓషధులకన్నింటికీ కూడా అధిపతి సర్వేశ్వరుడు. ఓషధుల చేత ఈశ్వరుణ్ణి నిర్మించి పూజిస్తే వాళ్లకు ఆ తీర్థాన్ని తీసుకోవడము ద్వారా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది అని లింగ పురాణం యొక్క వచనం. లింగ పురాణంలో డెబ్భై మూడవ అధ్యాయం నందు రకరకాల లింగాలను పూజించడము ద్వారా వచ్చే ఫలితాన్నంతా కూడా తెలపడం జరిగి ఉన్నది. అట్లా కొన్ని లక్షల మంది చేత పత్రలింగార్చనను అతి వైభవంగా నిర్వహణ చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఆ తర్వాత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో సైకతలింగాన్ని, మన భారతదేశంలో రెండు మాత్రమే సైకతలింగ క్షేత్రములు ఉన్నాయి. ఒకటి కంచి, ఇంకొకటి రామేశ్వరం. ప్రతి భక్తునికి కూడా సైకతలింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని విద్యాపీఠం ప్రప్రథమంగా కలిగించి ఉన్నది. కంచిలో కానీ రామేశ్వరంలో కానీ మనం సైకతేశ్వరుణ్ణి అభిషేకం చేసుకోలేము. అక్కడ ఉన్నటువంటి నియమం ప్రకారంగా లోపలికి పంపించడం జరగదు. ఇక్కడ నూట యాభై ఎనిమిది టన్నుల ఇసుక చేత సైకతలింగాన్ని నిర్మాణం చేసి కొన్ని లక్షల మంది భక్తులకు ఒక లక్ష ఎనభై వేల మంది అభిషేకం చేసుకుని తరించి ఉన్నారు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో. సైకతలింగాన్ని పూజిస్తే మనం చేసినటువంటి పాపమంతా కూడా హరింపబడుతుంది అని మనకు ధర్మశాస్త్రం ప్రబోధించింది. ఇక గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు భస్మలింగార్చనను అతి వైభవంగా నిర్వహణ చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. నూట ఇరవై మూడు టన్నుల భస్మము చేత మహత్తరమైనటువంటి ఇరవై పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి భస్మలింగాన్ని పూజించుకునేటువంటి భాగ్యం, భస్మము చేత భస్మలింగాన్ని అర్చించుకునేటువంటి భాగ్యం కలిగి ఉన్నది. భూలోకంలో ఎన్ని పత్ర పుష్పములున్నాయో అన్ని పత్ర పుష్పముల చేత అర్చించిన దానికంటే కోటి రెట్ల ఫలితము భస్మలింగార్చనము ద్వారా కలుగుతుంది అని పురాణ వాంగ్మయమంతా కూడా తెలుపుతూ ఉన్నది. అందుకనే భస్మలింగార్చనం చేసింది. ఈ సంవత్సరం రుద్రాక్ష సాక్షాత్ రుద్రహ, రుద్రాక్ష ఈశ్వరుని యొక్క అక్షముల ద్వారా ఏర్పడినటువంటిది. అందుకనే శివలింగము రుద్రాక్ష వ్యత్యాసం కాదు, పంచాక్షరి రుద్రాక్ష వ్యత్యాసం కాదు. ఎవరైతే రుద్రాక్షను ధరించి ఉన్నాడో రుద్రునితో సమానము అని మనకు శివపురాణం చెప్తుంది. కాబట్టి అలౌకిక ఆనందాన్ని, పారమార్థికను కథను కలిగించేటువంటి ఒక గొప్ప క్రతువుకు విద్యాపీఠం శ్రీకారం చుట్టబోతూ ఉంది. కోటి రుద్రాక్షల చేత అతి వైభవమైనటువంటి పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి అత్యద్భుతమైనటువంటి రుద్రాక్ష లింగాన్ని ఈ సంవత్సరం నిర్మాణం చేసి ఈ రుద్రాక్షలన్నింటినీ కూడా భక్తులకు వినియోగించడం ఇవ్వడంతో పాటు ప్రసాదంగా ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని విద్యాపీఠం కల్పన చేస్తూ ఉంది ఈ మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు సందర్భంగా. ఇక విద్యాపీఠం ఇక్కడ నుంచి బయలుదేరి విద్యాపీఠ సభ్యులంతా కలిసి మనకు రుద్రాక్షలు సుమారు ఒక భారతదేశంలో ఒక ఐదు ప్రాంతాలలో లభించడం జరుగుతుంది. అది వారణాసిలో, తర్వాత ప్రయాగలో, దక్షిణాన ఉన్నటువంటి కుంభకోణం ప్రాంతంలో, రామేశ్వరంలో, ఇట్లా ఒక ఐదారు ప్రాంతాలలో మాత్రమే రుద్రాక్షలు లభిస్తాయి. ఆ రుద్రాక్షలు కూడా ఏకముఖి నుండి ఇరవై ఒక్క ముఖాల పర్యంతం ఉంటాయి. ఇరవై రెండు రకాల రుద్రాక్షలు ఉంటాయి సుమారుగా. ఆ వీటన్నింటినీ కూడా అధ్యయనం చేసి చక్కనైనటువంటి రుద్రాక్షల చేత ఈశ్వరుని నిర్మాణం చేయాలని సంకల్పం చేసి విద్యాపీఠం విద్యాపీఠ సభ్యుల చేత గత పన్నెండు రోజుల క్రితం ప్రయత్నంగా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి అనేక ప్రాంతాలు బృంద